Audio Jungle.
Hi అందరికీ, welcome to K M R Media YouTube channel. ఈరోజు మరో కొత్త వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చాం. సార్, ఈరోజు రైతు బొమ్మను గీయండి సార్.
ఓకే. ఇది కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే మనం చక్కగా వేసుకోవచ్చు. దానికి తగ్గ సమయం తీసుకుంటూ ఉండాలి. బొమ్మ ఊరినే వేస్తే ఊరినే వచ్చేదమ్మా. దానికి తగ్గ సమయం తీసుకొని.
మీరు రైతు బొమ్మను చాలా అద్భుతంగా గీశారు. మరో వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం.
ఓకే.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.